2 ఇయర్స్ నుంచి మేము స్కాలర్షిప్ల కొరకు ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాం. 1 ఇయర్ తర్వాత ప్రభుత్వం స్పందించింది. ఈ 1200 కోట్లలో ఈ 250 కోట్లు ఇచ్చారు కనుక ఆ 950 కోట్లు ఇవ్వమని మేము నిరవధికంగా నిన్నటి నుండి ఉన్నత విద్యా సంస్థలన్నింటినీ బంద్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా గత 4 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం 2 సంవత్సరాలు, ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు, 4 సంవత్సరాల రియంబర్స్మెంటు మా మేనేజ్మెంట్లకు డ్యూ ఉన్నది. సుమారుగా 12,000 కోట్ల రూపాయలు మా మేనేజ్మెంట్లన్నీ ఇంట్లో బంగారం, భూములు, ప్లాట్లు, ఇండ్లు అన్నీ కుదవబెట్టి అప్పులు తెచ్చి వ్యవస్థలు ఇప్పటి వరకు నడిపాము. మేము ఇప్పటికైనా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా తెలంగాణ విద్యార్థులు చదువుకుంటేనే బాగుపడతారు, చదువుకోకపోతే మళ్ళీ గొర్రెలు బర్రెలు కాయాల్సి వస్తుంది. మీరు గొర్రెలు బర్రెలు కాయించాలనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళని విద్యావంతులు చేసి ఇంకా ఉన్నత విద్యావంతులు చేసి దేశంలో ప్రపంచంలో పోటీలో నిలబడాలనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. 4 సంవత్సరాల నుంచి మీరు స్కాలర్షిప్ ఇవ్వద్దు అనుకుంటున్నారంటే ఇండైరెక్ట్గా ఈ పేద పిల్లల మీద కక్ష సాధింపుగానే పైసలు ఇవ్వడం లేదని మాకు అర్థమవుతుంది. లేదంటే మా మేనేజ్మెంట్ల మీదనే కక్ష సాధింప మాకు అర్థం కావట్లేదు. మీకు నచ్చకపోతే ప్రైవేట్ వ్యవస్థలన్నింటినీ ముగించండి, మీ ప్రభుత్వం ద్వారా నడిపేయండి.
ఈరోజు మన రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఒక పథకాల్లో అత్యంత విలువైన పథకం ఫీ రియంబర్స్మెంట్. ఆ రోజు గౌరవనీయులు క్రీస్తు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాన్య కుటుంబాల నుండి వచ్చిన విద్యార్థులు అత్యున్నత చదువులు చదవాలనేటువంటి ఒక బృహత్తర ఆశయంతో ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా ఈ 15 సంవత్సరాల్లో వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళడం జరిగింది. అంటే ప్రభుత్వం పెడుతున్నటువంటి 2 లక్షల కోట్ల బడ్జెట్లో జస్ట్ 1% 2250 కోట్లతో 14,50,000 మంది విద్యార్థులు దాదాపు ఇంటర్ నుండి మొదలు పెడితే పిహెచ్డి వరకు చదువుకునేటువంటి ఒక అత్యంత ఆవశ్యకమైన పథకం ఇది. మామూలుగా ఇవాళ ఇదే ప్రభుత్వం ఒకటో తరగతి, రెండో తరగతి విద్యార్థుల మీద ఒక సంవత్సరానికి 1,08,000 ఖర్చు పెడుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యార్థుల మీద, డిగ్రీ విద్యార్థుల మీద, ప్రభుత్వం ఆధ్వర్యంలో గురుకులం విద్యార్థుల మీద 1,90,000 ఖర్చు పెడుతుంది. కానీ కేవలం ఒక 12,000 రూపాయలతో డిగ్రీ విద్యార్థులకు, 35,000తో ఇంజనీరింగ్ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తూ ఈ 15 సంవత్సరాల్లో లక్షలాది మంది విద్యార్థుల్ని మేము ప్రయోజకులుగా చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు 1995 నుండి 2005 మధ్య ప్రభుత్వంలో సరైనటువంటి వసతులు లేనప్పుడు మాలాంటి విద్యావంతులు యూనివర్సిటీలలో కూడా పీజీలు పూర్తి చేసుకొని మనం కూడా ఒక ఫ్యాషన్తో విద్యా సంస్థలు స్థాపించి కొంతమందికి ఉపాధిని అందించాలనే ఒక లక్ష్యంతో మేము ఈ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మేము ఇది న్యాయం చేయమని అడిగినందుకు కూడా ఈ మధ్యకాలంలో విజిలెన్స్ కమిటీలు అనేటువంటి వేసి మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నారు. దయచేసి వాటి మీద మేము స్పష్టత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ చిన్న అక్రమం జరిగినా దానికి మేము బాధ్యత వహిస్తాం. ఎలాంటి అక్రమాలు జరగలేదు, అన్నీ ఆన్లైన్లో జరుగుతున్నాయి. కాబట్టి మీరు విజిలెన్స్ విచారణకు మేము ఖచ్చితంగా సహకరిస్తాం. కానీ మాకు ఇవ్వాల్సిన నిధులు ఇచ్చుకుంటూ మీరు ఆ పని చేయండి.